ఓం నమః శివాయ విష్ణు రూపాయ. కార్తీక పురాణం ఐదో అధ్యాయం. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్నాన దాన పూజ అనంతరం శివాలయమందు గాని విష్ణు ఆలయమునందు గాని శ్రీమద్ భగవద్గీత పారాయణము తప్పక చేయవలెను. అట్లు చేసిన వారికి సర్వపాపములు నివృత్తి అగును. ఈ కార్తీక మాసంలో కర్ర వీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారు వైకుంఠమునకు వెళ్ళెదరు. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోక ప్రాప్తించును. కడకదలి శ్లోకములో నుక్క పాదమునైనను కంఠస్థమెనర్చిన ఎడల విష్ణు సన్నిధానం పొందెదరు. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద శాలిగ్రామము నుంచి పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భుజించవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కిందనే భోజనం పెట్టి దక్షిణ తాంబూలమును సత్కరించి నమస్కరించవలెను. వీలుని బట్టి ఉసిరి చెట్టు కింద పురాణము చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రునకు నీచ జన్మ పోయి నిజరూపము కలిగెను అని వశిష్ఠుల వారు చెప్పిరి. అది వినిన జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణుని యువకునకు నీచ జన్మ ఎలా కలిగెను? దానికి గల కారణమేమి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం ఆరంభించిరి. రాజా, కావేరి తీరమందు చిన్న గ్రామమున దేవశర్మయగు బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక పుత్రుడు కలడు. వాని పేరు శివశర్మ. శివశర్మ చిన్నతనము నుండి భయభక్తులు లేక అతి గారాబంగా పెరుగుట వలన నీచ సాహసములు చేసి దురాచారపరుడే అయ్యెను. అతని దురాచారమునకు చూసి ఒక ఒకనాడు అతని తండ్రి కుమారుని పిలిచి, బిడ్డ, నీ దురాచారములు అంతు లేకుండా ఉన్నవి. నీ గురించి ప్రజలు పలు విధములుగా అనుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగు అడుగుచున్నారు. నీ వలన కలుగు నిందలు సిగ్గుపడుతూ నలుగురిలోని తిరగలేకపోతున్నాను. కావున నీకు కార్తీక మాసంలో నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయములో దీపారాధన చేసిన ఎడల నీవు చేసిన పాపములు తొలగియే కాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగును. కాన నీవు అట్లు చెయ్యు అని బోధించెను. అంతట కుమారుడు, తండ్రి, స్నానము చేయుట వంటి మురికి పోవుటకు మాత్రమే కాని వేరు కాదు. స్నానం చేసిన పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపించునా? దేవాలయంలో దీపములు వెలిగించిన లాభమేమిటి? వాటికి ఇంటిలోనే పెట్టుట మంచిది కదా అని వ్యతిరేక వ్యతిరేకంగా మాట్లాడాను. సమాధానం చెప్పెను. కుమారుడు సమాధానముకు విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలమునందు చులకనగా చూస్తున్నావు. కాన నీవు అడవిలో రావి చెట్టు తొర్లయందు ఎలుక రూపంలో బతికెదవుగాక అని కుమారుని శపించెను. ఆ శాపంతో కుమారునకు శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, జ్ఞానాంధకారంలో పడి దైవమును దైవకార్యములను ఏదో చులకనగా చేసితిని. వాటి ప్రభావమును గ్రహించలేకపోతిని. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగినది. నాకా శాప విమోచన విధము కలు ఎలా కలుగునో దానికి తగు తరుణోపాయము వివరింపుము అని ప్రాధేయపడెను. అంతటి తండ్రి, బిడ్డ, నా శాపము అనుభవించుచు మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహోత్సవమున వినగలవో అప్పుడు నీవు పూర్వదేహస్థితి కలుగును, ముక్తి నొందును అని కుమారునికి చెప్పెను. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో నివసించుచు ఫలములు తినుటూ జీవించుచుండెను. ఆ యందలి కావేరి నదీ తీరమున సమీపమున ఉన్న స్థానమైన నదికి వెళ్ళేవారు. అక్కడున్న ఆ పెద్ద వృక్షము నీడలో కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణము చర్చించుకోవడం వెళ్ళుచుండ వెళ్ళుచుండేవారు. ఇట్లు కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒకరోజు మహర్షి విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరి నదిలో స్నానానంతరము బయలుదేరి అట్లు బయలుదేరిన ప్రయాణపు వడలి వడలి చేత మూషికమున్న ఆ వటవృక్షము కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపించుచుండిరి. ఈలోగా చెట్టు త్వరలోంచి వినిపించుచున్న మూషికము దిగి దగ్గరున్న పూజా ద్రవ్యములో ఏదైనా తినేవచ్చని దొరుకుదేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండెను. అంతటిలో నొక్క కిరాతకుడు వీరి జాడ తెలుసుకొని వీరు బాటసారులే ఉందురు, వీరి వద్దనున్న ధనము అపహరించి ఉంచెదము దుర్బుద్ధితో వారి కడకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులు. వారిని చూడగానే అతని మనసు మారిపోయింది. వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరెవరు, ఎందుకు ఇక్కడ వచ్చితిరి? ఈ దివ్య మీ దివ్య దర్శనం నా మనసు చెప్పరాని ఆనందం కలుగుచున్నది, కాన వివరింపుము అని ప్రాధేయపడెను. అంత విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది నది అనంతరము ఈ ప్రాంతమునకు వచ్చితిమి. స్నానమాచరించి కార్తీక పురాణము పఠించుచున్నాము. నీవును ఇచ్చట కూర్చుని సావధానముగా వినుము అని చెప్పిరి. అట్లు కిరాతకుడు కార్తీక మహోత్సవం శ్రద్ధగా ఆలకించుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమును జ్ఞాపకం వచ్చి పురాణ శ్రవణం అనంతరం వారికి ప్రణమిల్లి తన పల్లెకు పోయెను. అటుల అటులకే ఆహారంకే నక్కే చెట్టు మొదట్ల దాగి ఉన్న పురాణ అనంతరం వినుచుండెను. ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపము నొంది, మునివర్య, ధన్యోస్మి, తమ దయ వలన నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తి పొందాను. ఈ వృత్తాంతమును వెడలి చే వెడలి వెలి వెడలిపోయెను. కనుక కనుక ఓ జనక మహారాజా, ఇహలోకంలో సిరి సంపదలు, పరలోకంలో మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వినిపించవలెను. ఓం నమః శివాయ. ఐదో అధ్యాయం సమాప్తం.